హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెంబర్ జంగా గేమ్ ఎలా ఆడాలో చూడబోతున్నాం. Welcome to fun by two. ఈ గేమ్ ఆడడానికి నెంబర్డ్ జంగా బ్లాక్స్ దొరుకుతాయండి. మీరు ఎక్కడైనా పర్చేస్ చేయొచ్చు. కొన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వాటి ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. ఈ గేమ్ని సింగిల్గా ఆడుకోవచ్చు, ఇంకా ఫ్రెండ్స్ ఎంతమందితోనైనా సరే కలిసి ఆడుకోవచ్చు. ఈ గేమ్ మన ఛానల్లో ఆల్రెడీ ఉన్న జెంగా గేమ్కి ఇంకో వెర్షన్ అండి. సో ఇందులో మనకి 48 పీస్ ఉంటాయండి. ఇవన్నీ నెంబరింగ్ ఉంటాయి. వీటి మీద మనం ఈ నెంబర్డ్ బ్లాక్స్తో టవర్ని బిల్డ్ చేయాలి. 3 3 బ్లాక్స్ని నెంబర్ ప్రకారం మనం ప్లెయిన్ సర్ఫేస్ మీద బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అడ్డంగా ఇంకా నిలువుగా బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ ఇటు నెంబర్స్ ఫేస్ చేస్తే నెక్స్ట్ ఇటు సైడ్ కనిపించేలాగా అలా ప్లేస్ చేసుకుంటూ మొత్తం టవర్ని బిల్డ్ చేసుకోవాలి. ఇలా అన్ని అడ్డంగా నిలువుగా పేర్చుకున్న తర్వాత మనకి ఇలాంటి బోర్డు ఒకటి ఇస్తారండి. ఈ దీంతో మనం దీన్ని ప్రాపర్గా స్టాక్ చేసుకోవచ్చు. ఈ గేమ్ ఎలా ఆడాలంటే మనకి ఇలా 4 డైస్ ఇస్తారండి. ఈ డైస్ని రోల్ చేసి వేసిన తర్వాత ఎన్ని నెంబర్స్ వస్తే అవన్నీ యాడ్ చేసి ఆ నెంబర్ బ్లాక్ని ఒక చేత్తో మాత్రమే తీసి పైన పెట్టాలి. అది కూడా ఎలా అంటే, ఇప్పుడు ఇది అడ్డంగా ఉంది కదా, ఆ పై బ్లాక్ నిలువుగా పెట్టాలి. ఇప్పుడు మనకి ఏమొచ్చింది, 5, 10, 11 ఇంకా 5, మొత్తం 16 వచ్చింది. సో ఇప్పుడు మనం 1 6 బ్లాక్ని తీసి ఒక చేత్తోని జాగ్రత్తగా తీసి ఇప్పుడు పైన పెట్టాల్సి ఉంటుంది. ఇది ఆల్రెడీ అడ్డంగా ఉంది కాబట్టి మనం ఈ 16 బ్లాక్ని నిలువుగా పెట్టాలి. నెక్స్ట్ టర్న్ నెక్స్ట్ ప్లేయర్ ఆడతారు. వాళ్ళు కూడా డైస్ వేసి పైన వచ్చిన నెంబర్ అంతా కౌంట్ చేసి ఆ నెంబర్ బ్లాక్ని తీయాలి. ఇప్పుడు మనకి 11 వచ్చింది అనుకోండి, 11 బ్లాక్ తీస్తారనమాట. అలాగే 12 వచ్చింది అనుకోండి, 12 తీయచ్చు. అలాగే 21 బ్లాక్ కూడా తీసి పైన పెట్టచ్చు. ఇక్కడ 3 అయ్యేదాకా పైన మనం పేర్చడానికి ఉండదు. ఇలా పేరుస్తూ వెళ్ళినప్పుడు ఎవరిదైతే ఎవరు పెడుతున్నప్పుడు బ్లాక్ ఆ టవర్ కూలిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు అనమాట. ఏ నెంబర్ వస్తే ఆ నెంబరు, దాన్ని రివర్స్ నెంబర్, అంటే 12 వస్తే 21 అలాగే తీయాలండి. 23 వచ్చినా 32 కూడా తీయచ్చు. ఎవరిదైతే పెడుతున్నప్పుడు పడిపోతుందో టవర్ వాళ్ళు ఓడిపోయినట్టు. ఇదండి జెంగా గేమ్. మీకు నచ్చిందని హోప్ చేస్తున్నాను. ఈ గేమ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ గేమ్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.